మరోవైపు పాక్ సరిహద్దు గ్రామాలను Indian Army ఖాళీ చేయిస్తోంది. గ్రామాలను బీఎస్ఎఫ్ తమ ఆధీనంలోకి తీసుకుంది. ఎల్ఓసి వెంట పాకిస్తాన్ కాల్పుల తీవ్రత పెంచింది. భారీ ఫిరంగులు, ఆర్టిలరీ, మోర్టార్ గన్స్తో కూడా పాక్ కాల్పులు చేస్తోంది. ఇక పాక్ దుశ్చర్యకు Indian Army గట్టి సమాధానం చెప్తోంది. పాక్ సైనిక పోస్టులను Indian Army ధ్వంసం చేస్తోంది. పాక్ సరిహద్దు గ్రామాలను Indian Army ఖాళీ చేయిస్తోంది. గ్రామాలను బీఎస్ఎఫ్ తమ ఆధీనంలోకి తీసుకుంది. ఇప్పటికే ఎల్ఓసి వెంట పాకిస్తాన్ కాల్పుల తీవ్రతను పెంచింది. భారీ ఫిరంగులు, ఆర్టిలరీ, మోర్టార్ గన్స్తో పాటు కాల్పులు చేస్తోంది. పాక్ దుశ్చర్యకు Indian Army గట్టి సమాధానం చెప్తోంది. మరోవైపు పాక్ సైనిక పోస్టులు కూడా ఇప్పటికే Indian Army ధ్వంసం చేసినట్టు తెలుస్తోంది. దీనిపై ఉన్న డీటెయిల్స్ అందించడానికి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు సిద్ధంగా ఉన్నారు లైవ్లో. వాసు,
చందు, మొత్తం కూడా తీవ్ర ఉధృత పరిస్థితి నెలకొంటుంది. మొత్తం కూడా పాక్ మొత్తం కూడా నియమాలను ఉల్లంఘించి ఎల్ఓసిలో కాల్పులు వెంట కూడా కాల్పులు జరుగుతుంది. మొత్తం కూడా ఆర్మీ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి బోర్డర్లో ఉన్నటువంటి మొత్తం కూడా ఇండియన్ సంబంధించినటువంటి కుటుంబాలని వాళ్ళందరూ కూడా ఖాళీ చేయించే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం కూడా వీళ్ళంతా కూడా గ్రామాలను అధీనంలోకి తీసుకున్నారు. మొత్తం అక్కడ ఉన్నటువంటి గ్రామాలను మనం చూసాం. దాదాపు కొంతమందిని 13 మందిని కాల్చి చంపడం, కొంతమంది గాయాలు అవ్వటం ఇవన్నీ కూడా జరిగింది. ఈ నేపథ్యంలో మరింత ప్రాణ నష్టం జరగకుండా, పౌరులు ఎవరు కూడా చనిపోకుండా మొత్తం కూడా ఆర్మీ అప్రమత్తమైంది, కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. మొత్తం అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇతర ప్రాంతాలకి, సురక్షిత ప్రాంతాలకి ఇతర వాహనాల్లో తరలిస్తున్నారు. ఇప్పుడు మనం నేను కూడా చూసాం, ఇవాళ కూడా చూసాం, వాళ్ళు విచక్షణ రహితంగా ఆ పాక్ సైనికులు విచక్షణ రహితంగా పౌరులపై కాల్పులు జరుపుతున్నారు. మొత్తం కూడా కాల్పులు ఉల్లంఘన చేస్తూ పౌరుల మీద కాల్పులు జరపడంతో చాలామంది కూడా చనిపోయే పరిస్థితి కనిపిస్తుంది.
ఎల్ఓసి వెంట కాల్పుల తీవ్రత పెరిగింది. ఇవాళ కూడా అదే విధంగా జరుగుతుంది. అనేక కుయుక్తులు పాకిస్తాన్ అనేక కుయుక్తులు పన్నుతుంది. ఆ దాడులు మనం చేయకుండా చేసామని చెప్తుంది. మళ్ళీ పౌరుల మీద దాడులు జరుపుతుంది. మనం ఇప్పుడు కూడా పౌరుల మీద ఎక్కడ కూడా దాడులు జరపలేదు. మనం చూడొచ్చు, కేవలం ఉగ్రవాద స్థావరాలు మాత్రమే ధ్వంసం చేయడం జరిగింది. ఉగ్రవాదులు మాత్రమే మొత్తం తుదముట్టించడం జరిగింది. కానీ ఆ పాక్ అలా కాకుండా మన పౌరులపై కూడా దాడులు చేస్తుంది. వాళ్ళని కూడా తుదముట్టించే పరిస్థితి వస్తుంది. చాలామంది చనిపోవడం జరిగింది. ఇవాళ కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. భారీ ఫిరంగులతోనూ మొత్తం కూడా మార్జన్ గన్స్తోనూ పాక్ భారత్పై విరుచుకుపడే పరిస్థితి కనిపిస్తుంది. కానీ తగిన సమాధానం చెప్పేందుకు ఆర్మీ అయితే గట్టి సమాధానం చెప్తుంది. ముఖ్యంగా పౌరులను, అక్కడ ఉన్నటువంటి భారత పౌరులను రక్షించుకునే భాగంగా ఆర్మీ అయితే వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ఇవాళ కూడా చాలా ప్రాంతాల్లో కూడా అనేక గ్రామాలు కూడా తరలించడం జరిగింది. ఇవాళ కూడా అదేవిధంగా పాక్ కనుక కాల్పులు జరిపితే తగిన బుద్ధి చెప్పడానికి కూడా Indian Army సిద్ధంగా ఉంది. ప్రస్తుతానికైతే అక్కడైతే తీవ్ర ఉధృత పరిస్థితి నెలకొంది. ఎల్ఓసి వెంబడి కూడా పాక్ కాల్పులు అయితే ఇంకా కొనసాగుతున్నాయి. ఆర్మీ మరోవైపు వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు రక్షించేందుకైతే కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగా వాళ్ళందరూ కూడా ఇతర ప్రాంతాలకు రక్షిస్తున్నారు. పాక్ మాత్రం కాల్పులు ఉల్లంఘించి మొత్తం కూడా పౌరుల మీద కాల్పులు జరపడం విమర్శలు కూడా వస్తున్నాయి. ఏదైనప్పుడు కూడా వాళ్ళకి తగిన బుద్ధి చెప్పేందుకైతే Indian Army సిద్ధంగా ఉందని చెప్తుంది. చందు.
వాసు, మరో అదేవిధంగా సరిహద్దు దాటేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది పాకిస్తానీలు. ఈ నేపథ్యంలో బిఎస్ఎఫ్కు షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ కూడా ఇచ్చినట్టు తెలుస్తోంది. అప్డేట్స్ ఉన్నాయి?
తప్పకుండా, ఎందుకంటే పాక్ ఎన్ని కుయుక్తులు పన్నాలో అన్ని కుయుక్తులు పంతుంది. వాళ్ళకు వాళ్ళే దాడులు చేసుకుంటున్నారు, మనం చేసామని చెప్తున్నారు. చాలా కూడా మన మీద నెపం నెట్టుతున్నారు. అంటే ప్రపంచ దేశాలకి వేరే విధంగా చూపించే విధంగా చేస్తున్నారు. ఎక్కడ కూడా యుద్ధ నియమాలు పాటించిన పరిస్థితి పాక్ గతంలోనంతే, ఇప్పుడు అంతే. అదేవిధంగా మన సరిహద్దులు దాటేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో మొత్తం కూడా ఆర్మీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు యువతలకు వచ్చి మొత్తం కూడా మన వాళ్ళని చంపే పరిస్థితి కనిపిస్తుంది. నిన్న కూడా మనం కాల్పులు జరపడం జరిగింది. ఎక్కడా కూడా ఆ పౌరుల మీద కాల్పులు జరపకూడదని యుద్ధ నియమం ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఇలా చేస్తున్నారు. అందువల్లే మొత్తం కనిపిస్తే కాల్పులు అనే పరిస్థితి కూడా వచ్చింది. Indian Army అయితే తగిన బుద్ధి చెప్పేందుకు తగిన విధంగా సిద్ధంగా ఉంది. వాళ్ళు ఎన్ని ఆయుధాలతో దాడి చేసినప్పుడు కూడా Indian Army అయితే మన ఇండియన్ పౌరులను రక్షించుకునేందుకైతే చర్యలు చేపడుతుంది. Chandu.
Right Vasu, thank you for the updates.